మా తెలదు మరి దేవుడి పేరు చెప్పమంటే మా తెలదా?
చెప్పు.
నువ్వు చెప్పమ్మా, వెళ్ళు, నువ్వే వెళ్ళరా.
ఓయ్, అయిపోయిన వాళ్ళు తోలండి.
బాయ్ తప్పుగా రాకొస్తుంది. దేవుడి పేరు చెప్పు. ఇక్కడ ఇక్కడ ఉందిగా ఆ పక్క గుడి,
పక్క గుడి.
శివుడి గుడి,
ఆ శివుడి పేరు ఇక్కడ రాసి ఉంది చూడు, చెప్పు.
ఆ పిల్లకి తెలియదు.
నువ్వు లోకల్ అమ్మాయివేనా, నాన్ లోకలా?
కుంతలపేట కుంతలపేట స్వామి మరి మున్నిది మా.
కొంచాలపేట స్టార్టింగ్.
ఆ గుడి పే గుడి దేవుడి పేరు చెప్పలేవా?
అదే పేరు ఉంది, పేరు
శివాలయం దేవుడికి పేరు ఉంది ఇక్కడ.
పేరు ఉంది ఇక్కడ.
లేదేంటి?
గుడికి పేరు ఉంది
ఆ పేరు చూసారా?
దా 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 దా.
రామలింగేశ్వర స్వామి ఆలయం.
ఆ పేరు చదవండి ఆడ.
ఏం పేరు నీ పేరు?
చెప్పినావా?
చప్పట్లు కొట్టండి దీనికి, చప్పట్లు కొట్టండమ్మా.
నేను చెప్పిన నా పిల్లకి.
ఏం పేరే? పిలక హారిక. హారిక తీరుతుంది నీ కోరిక, నీ గుండె తీరిక.
హరే
బంగారు హరే కృష్ణ చెప్పాలమ్మా.
హరే కృష్ణ.
హారిక హరే కృష్ణ రోజు చెప్పాలి, వచ్చు కదా? హరే రామ హరే కృష్ణ మొత్తం చెప్పాలి,
మీరు మీరు గిఫ్ట్లు
మళ్ళీ వచ్చి అడుగుతారు.
రైట్?
ఇస్తే తేలరు స్వామి, మీరు గిఫ్ట్లు ఇస్తే చాలరు. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు తేలరు.
కాదు, అయిపోయినా పంపించేస్తాం కదా, ఏదో పిల్లలు మళ్ళీ మళ్ళీ రాం కదా అని.
ఎక్కడ వీళ్ళు అందరూ అవ్వపనలే అవ్వపనలే. మళ్ళీ వస్తాం కదా, మళ్ళీ వస్తాం.
అవునా? సరే, ఈ కొన్ని ఇంక మళ్ళీ రాత్రి ఇంక ఓపిక ఉండదు కదా, అందుకని పూర్తి చేస్తాం, మ్యాక్సిమం అవ్వకూడదు. సో నువ్వు చిన్నదానా చెప్పున్నానా, ఆడవాళ్ళు పెళ్ళైన వాళ్ళు కాళ్ళకు పెట్టుకుంటారు ఏంటవి?
రాజు మళ్ళీ వస్తారా? రాజు మళ్ళీ వస్తారా
వస్తారు కదా అక్కడికి. అతను ఇద్దరు వస్తారు మనకు
వాటిని ఏమంటారు?
మెట్టెలు,
గడ్డం స్వామి
మరి అదేదో చెప్పిందండి,
ఎక్కడికి
బొందులైన మెట్టెలు.
అవి కూడా అంటారా?
అక్కడికి ఆ స్టేజ్ మీదకి వచ్చేస్తారు వీళ్ళు.
పోన్లు ఏదో ఒకటి చెప్పింది కదా, మొత్తానికి చాలు.
వచ్చేస్తారా?
ఇగో నేను నీకు ఇది
అతను వచ్చిన తర్వాత
వీళ్ళు ఐదు గంటలకు ఐదు గంటలకు వచ్చిన తర్వాత ఇది ప్రారంభమవుద్ది.
ఇస్తాను, రోజు జపం చేయాలి.
వీళ్ళు ఒక గంట చెప్పేస్తారు, ఒక గంట చెప్పి వెళ్ళిపోతారు వీళ్ళు.
కాళ్ళు ఇచ్చారుగా మంత్రం చదువుది. అమ్మమ్మమ్మ సూపర్గా చెప్పింది, చప్పట్లు కొట్టమ్మా.
అప్పట్లో
ఇక పట్టుకో, ఇది పట్టుకుని రోజు జపం చేయాలి. ఆ పోస్ట్ తిప్పాలి, మంత్రం చెప్పాలి ఒకటి, ఓకేనా? పో, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్.
ఆ చెప్పిన తొంగిడిపోతావు.
నెక్స్ట్
ఆ చెప్పినప్పుడు తొంగి రాజు తొంగిడిపోతావు.
ఇటు రావే, పెద్ద తలకాయ పెద్దమ్మ నువ్వే.
ఇటు ఇటు
నీ ఉమ్మడికాయలు
ఏదన్నా చెప్పు, చెప్తావా?
అలాంటి ఇటు.
ఏం చెప్తావు? ఏం రామాయణం చెప్తావా? మహాభారతం చెప్తావా? ఏం చెప్పవా? పాండవులు ఎంతమంది? ఆ పేరు చెప్పు చాలు.
ఇది బాగుంది, పట్టుకో. ఆహా,
అయ్య బాబు సూపరు.
ఇంకా మళ్ళీ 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 చెప్పు, మళ్ళీ చెప్పు.
అమ్మమ్మమ్మ చెప్పేసింది, చెప్పేసి వద్దులే చాలు, ఇంకొకరు చెప్పు.
ఒకటి ఉండిపోయి
ఒకటే.
మధ్యలో ఉంటాడు, మధ్యలో ఉంటాడు. చెప్పేశావు. అర్జునుడు, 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 అద్భుతం, అద్భుతం, అద్భుతం.
అర్జునుడు విలువిద్య కలివాడు.
ఏం పేరు నీ పేరు? త్రిష.
ఇది చాపట్లు చాపట్లు
పట్నమ్మ, వండర్ఫుల్. దాదా రోజు జపం చేయాలి దాంతో. పో, ఓకే.
మంచి గిఫ్ట్ రాలేదా?
ఏం పేరు? ప్రతాప్. ఓకే, ఇంకా ఆపేవా ఆ గోల ఈ గోల క్లోజ్ చేసి.
ఆబే.